డియర్ కామ్రేడ్స్, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మార్చి 6వ తేదీన చలో విజయవాడ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలందరూ ధర్నా చౌక్లోని ధర్నా కార్యక్రమానికి భారీ ఎత్తున అటెండ్ అయ్యి ధర్నాను జయప్రదం చేయవలసిందిగా తెలియచేయుచున్నాను. మన ఆశా సహోదరులకి రోజు రోజుకి పెరిగిపోతున్న పని భారం, రకరకాల సర్వేలు, ఏ సర్వే వచ్చినా కానీ ఆశాల మీదే భారం వేస్తున్నారు. ఎన్ఆర్హెచ్ఎం విధి విధానాల ప్రకారం మనం తల్లి బిడ్డ ఆరోగ్యాని కోసం నియమింపబడినప్పటికీ ప్రతి విధమైన సర్వేలు ఆశాల మీదే భారం వేస్తున్నారు. ఎలాంటి ఆల్వెన్స్లు ఇవ్వట్లేదు. కనీస వేతనం ఇప్పుడు పెరిగిన ధరలకు అనుకూలంగా కనీస వేతనం లేదు. మరి రాజకీయ వేధింపులతో తొలగించడం అనేది, బెదిరించడం అనేది చాలా భయంకరంగా ఉంది. ఉద్యోగ భద్రత లేకపోబట్టే ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా మనల్ని బెదిరించడానికి పాల్పడుతున్నారు. ఇందు నిమిత్తం మన ఆశామిత్రులందరూ సమస్యను, తీవ్రతను గమనించి ధర్నా కార్యక్రమంలో పాల్గొని మన యొక్క హక్కుల సాధనకై మనందరం సమైక్యంగా రాష్ట్ర కమిటీ పిలుపుని గౌరవంతో మనందరం వచ్చి మన హక్కుల సాధనలో మీ వంతు సహకారాన్ని అందించాలని ప్రతి ఒక్క ఆశా సహోదరి కూడాను ఎవ్వరూ మిస్ అవ్వకుండా పేరు పేరున అందరూ ఆశ అయిన ప్రతి ఒక్కరు కూడాను ధర్నా కార్యక్రమంలో పాల్గొని ధర్నాను జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ తెలియచేయుచున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆశాల గురించి మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ గ్రాట్యుటీ ఇస్తామని, కొన్ని బెనిఫిట్స్ ఇస్తామని ఇవ్వడం జరిగింది. కానీ దానికి సంబంధించిన జీవోలు వచ్చినప్పుడు మాత్రమే మన ఆ హక్కులని అమలు జరగడానికి అవకాశం ఉంటుంది. విషయాన్ని గమనించి మన ఆశామిత్రులందరూ జీవోలు అమలు జరపాలని, జీవోలు ఇవ్వాలని, దాని నిమిత్తం మనం ధర్నాలోని పాల్గొని మన హక్కుల సాధనకై ముందడుగు వేయాలని, కలిసి అందరూ ఐక్యంగా ప్రతి పిహెచ్సి నుంచి కదలాలని, ఎవరు మిస్ అవ్వకుండా రావాలని ఇందు మూలంగా మీ అందరికీ తెలియచేయుచున్నాను. Okay, thank you all.